ప్రపంచ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ర్యాలీని స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా SP Ashok Kumar, additional collector BS లతల్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ మున్సిపల్ పార్క్ నుండి మినీ స్టేడియం వరకు నిర్వహించారు. మత్తు పదార్థాలకు బానిసలై తమ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోకూడదని విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శించారు. అనంతరం ప్రతిజ్ఞ చేసి యాంటీ డ్రగ్స్ సోల్జర్స్ గా సైన్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న చాలా వరకు నేరాలు మత్తు పదార్థాలకు బానిసైన వారు చేసినవేనని, మత్తు పదార్థాలు ఉపయోగించడం ద్వారా యువత తమ యొక్క ఉజ్వల భవిష్యత్తును కోల్పోతున్నారని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ సమాజంలోని మాదక ద్రవ్యాల ముప్పును అంతం చేసే లక్ష్యంతో యువత భాగస్వామ్యం కావాలని అన్నారు. తల్లిదండ్రుల నమ్మకంతో ఇచ్చిన స్వేచ్ఛను విద్యార్థులు దుర్వినియోగం చేసుకోకుండా ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేయాలని అన్నారు. ఎస్పీ అశోక్ మాట్లాడుతూ ప్రపంచ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని డ్రగ్స్ కు యువత బానిస కావద్దని, బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఈ సందర్భంగా యువతకు సూచించారు. అనంతరం కళాశాల విద్యార్థులకు దిశానిర్దేశం చేసే కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని, పోలీస్ కళా బృందం జిల్లాలో ప్రతి గ్రామంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఈ కంకులంట్ అనేది మనం స్టార్ట్ చేసుకున్నాం. దీనిని మనము కొత్త బస్టాండ్ మున్సిపల్ పార్కు నుండి ఇక్కడ వరకు విజయవంతంగా అది.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యాక్ట్ని చెడు మార్గం నుంచి సద్మార్గంలోకి మార్చడమే తెలంగాణ.
కొట్టుదాము ఈ మాదక ద్రవ్యాలు, తరిమి కొట్టుదాము ఈ మాదక ద్రవ్యాలు. అరే అడ్డు కట్టవేద్దాం ఈ అక్రమ రవాణాను, తరిమి తరిమి కొడదాం ఈ మాదక ద్రవ్యాలు. అరే అడ్డు కట్టవేద్దాం ఈ అక్రమ రవాణాను. మాదక ద్రవ్యాలైన జిల్లాగా జగిత్యాలను తీర్చిదిద్దుదాము, తరిమి కొట్టుదాము ఈ మాదక ద్రవ్యాలు. అడ్డు కట్టవేద్దాం ఈ అక్రమ రవాణాను. తరిమి కొట్టుదాము ఈ మాదక ద్రవ్యాలు. అడ్డు కట్టవేద్దాం ఈ అక్రమ రవాణాను.
మన ప్రభుత్వాలు ఈ యొక్క యువతను మత్తున బారిన పడకుండా ఆధ్వర్యంతో ఈరోజు ఏర్పాటు చేసుకున్న ఈ బ్రహ్మాండమైన ర్యాలీలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు వారిని ఇక్కడ మరియు అదనపు కలెక్టర్ బిఎస్ లత గారు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరు జిల్లా అధికారులు మరియు పాత్రికేయ సిబ్బంది, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి, పిల్లలకు అందరికీ, పాత్రికేయులందరికీ.
కొద్దిసేపు చేయాల్సింది కొడుతుంది. తర్వాత
Thank you sir, thank you. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా జనజాగృతి వేదిక కళా బృందం ఆధ్వర్యంలో పల్లె సుద్దుల నాటిక ఈ కార్యక్రమానికి.
జిల్లా అధికారులందరూ కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఈ మహమ్మారిని తరిమి కొట్టడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని అవగాహన కల్పించడం కొరకు పోస్టర్ని ఆవిష్కరణ చేస్తున్నారు మన గౌరవ అతిథులందరూ కూడా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. ఈ వేదిక ద్వారా మన Jagityal జిల్లాని ప్రతి ఒక్కరూ కూడా మనం కంకులం కట్టుకుందాం. ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన చిన్నారులందరికీ కూడా
గారు వారు సొంతగా ఈ మాదక ద్రవ్యాలని వాడొద్దు అని కొన్ని పాంప్లెంట్స్ ప్రింట్ చేయించారు. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు వాటిని ఆవిష్కరించవలసిందిగా కోరు.
Thank you sir. వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరికీ కూడా ధన్యవాదాలు సార్.
ప్రతిజ్ఞ.
మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాల అక్రమ దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటిని వాడకం వలన గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా జై మిషన్ పరివర్తన.
Thank you అండి. మాదక ద్రవ్యాల వినియోగించడం నర్సింగ్ కాలేజ్ వాళ్ళు వచ్చారండి. ఒకసారి గట్టిగా
ఈరోజు మనమందరూ International Day on Drug Abuse and Illicit Traffic సందర్భంగా ఇక్కడ సమావేశం. మనమందరికీ తెలుసు that drugs వల్ల మన జీవనం, మన కుటుంబం, మన సమాజం నాశనం అవుతాయి. డ్రగ్స్ వల్ల సొసైటీలో క్రైమ్ అండ్ వైలెన్స్ కూడా పెరుగుతుంది. ఈ అబ్యూస్కి ఫైట్ చేయడం కోసం మనం అందరూ కలిపి ఫైట్ చేయాలా. పోలీస్ తరఫు నుంచి మనం ఈ చట్టాలు అమలు చేస్తున్నాము, అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాము, ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ కూడా పెడుతున్నాము. అండ్ ఎవరైనా రిహబిలిటేషన్ కోసం అవసరం ఉంటే వాళ్ళకి కూడా మనం సాయం ఇస్తున్నాం, మదతు చేస్తున్నాం. కానీ మన ఈ అబ్యూస్ కోసం ఫైట్ చేయాలంటే మన సొసైటీ సహయోగం కూడా చాలా అవసరమే. So I thank all of you for coming here early morning for spreading the awareness against this illicit this drug abuse. I thank you all of you, all the district officials and మన MLA గారు. Thank you.
ఈరోజు మనము say no to drugs campaign అనేది మనం స్టార్ట్ చేసుకోబోతా ఉన్నాం. మనకి యువత అనేది ఎక్కువగా కూడా ఈ మధ్య డ్రగ్స్ వీటికి కానీ, లేకపోతే స్మోకింగ్ కానీ, లేకపోతే ఆల్కహాల్ కానీ బానిసలుగా అవ్వడం అనేది ఒక ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఎవరో ఎక్కడో స్మోకింగ్ డ్రింకింగ్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఎవరో ఎక్కడో స్మోకింగ్ డ్రింకింగ్ చేయకుండా ఉంటున్న పరిస్థితుల్లో ఉన్నాం మనం కూడా. సో అందుకనే గవర్నమెంట్ అనేది యాక్టివ్గా రోల్ తీసుకోవడం జరిగింది. సో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదములు. అలాగే మీరు కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా కూడా డ్రగ్స్ తీసుకుంటున్నా లేకపోతే స్మోక్ చేస్తున్నా కూడా ఇమ్మీడియట్లీ స్కూలింగ్లో ఉంటే మీ ఇమ్మీడియట్ సుపీరియర్స్కి, లేకపోతే బయట ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఈ డ్రగ్ అడిక్షన్ సెంటర్స్ అన్నా లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా కూడా మీరు ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వగలిగితే అది అక్కడితోనే మనం ఆపగలుగుతాం. చాలామంది ఇలా స్టార్టింగ్ ఓన్లీ సిగరెటే కదా, ఆల్కహాలే కదా అని చెప్పేసి మనం స్టార్ట్ చేసి ఎంట్రీ డ్రగ్స్ నుంచి చాలా డ్రగ్స్ వరకు వెళ్ళి చాలా ఫ్యామిలీస్ కానీ చాలా లైఫ్స్ కానీ కోల్పోవడం జరిగింది. సో ఎడిక్షన్ అనేది మనకి అంత ఆషామాషి విషయం కాదు. సో అందుకనే స్టూడెంట్స్ అందరూ కూడా ఈ విషయంలో కూడా మీరు అలవర్చుకొని ఎప్పుడైనా మీ చుట్టుపక్కల ఏమైనా జరుగుతున్నా, మీ ఫ్యామిలీ లాంటివి ఏమైనా జరుగుతున్నా కూడా ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకోవాలి, ఇన్ఫర్మేషన్ కూడా పాస్ అవుట్ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you చెప్తున్నాను.
మరి యువత ఇప్పుడిప్పుడే కొత్తగా స్కూళ్ళకు, జూనియర్ కాలేజీలకు, డిగ్రీ కాలేజీలకు, ప్రొఫెషనల్ కాలేజీలకు మనం ఎంటర్ అయ్యే సందర్భం. ఇటువంటి సందర్భంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయానా ఖచ్చితంగా ఈ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పదే పదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, ప్రభుత్వానికి వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వ ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడు వారు దిశానిర్దేశం చేస్తూ ప్రజలకు సందేశాన్ని ఇస్తున్న విషయాన్ని మనం అందరం గమనిస్తూ ఉన్నాం. నిన్న కూడా హైదరాబాద్ జరిగిన కార్యక్రమంలో సందీప్ శాండిల్య గారు కావచ్చు, ఆనంద్ గారు కావచ్చు, కమిషనర్ గారు, అక్కడి అధికారులు దీని విషయంలో జరిగిన కార్యక్రమాన్ని నిన్న టీవీలో చూడడం జరిగింది. మరి ఇంతగా ఎందుకు ఆరాటపడుతున్నామంటే మా ఆశమ్మలు ఇక్కడ ఎంతో మంది తల్లిదండ్రులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, యువత ఉన్నది.
చిన్నారులు ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన మీరు శ్రద్ధ పెట్టాలి. ఇది ఒక ప్రోగ్రామ్ చేసిండ్రు, అఫీషియల్గా చేసిండ్రు. మా డిడబ్ల్యూ చెప్పిండు మేము వచ్చినాం, మా డిఎంఎండ్ వచ్చిండు మేము వచ్చినాం, లేదా మా కలెక్టర్ గారు వచ్చిండ్రు, రెవెన్యూ వచ్చినాం, ఎస్పీ గారు వచ్చిండ్రు, పోలీస్ వచ్చినాం, స్వచ్ఛంద సంస్థల వారు కొందరు కావచ్చు, ఎమ్మెల్యే వచ్చిండని నా ఆన్సర్లు వచ్చినాం కాదు. ఇది వాడ వాడన ఇంటింటికి ఈ ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ఎంత పెద్దది చేయాలంటే మనకు చాలా భయంకరంగా ఉన్నది. ఒకరోజు నేను కుమ్మరిపల్లి వెళ్ళినా, నాతో పాటు ఎస్ఐ గారు కూడా వచ్చి, నేను పోయినసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక తల్లి వచ్చి నడిబజార్లో నా పైన నా దగ్గర బాధపడ్డది, నా కొడుకు ఇబ్బంది పడుతున్నాడు, దీనికి అలవాటైంది చెప్పినాం. అతి కష్టం మీద మానేయించారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ యాక్సిడెంట్ అయింది, కోలుకోలేని పరిస్థితి, కుటుంబం అంతా చిన్నభిన్నమైంది. ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో మనం సందర్భాలు చూడవచ్చు. మనం చూస్తున్నాం కొన్ని ప్రాంతాలలో గంజాయికి అలవాటు పడి పిల్లలు ఏ విధంగా అవుతున్నారు. మొన్న ఈ మధ్య కాలంలో గౌరవ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నా సార్, ఒక మంచి కార్యక్రమాన్ని మన DO గారు చేపట్టారు. టీచర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో సిఐ సర్వేశ్వర్ గారు ఇక్కడ ఉన్నారు. వారు మాట్లాడితే ఇంకా బ్రహ్మాండంగా మాట్లాడతారు. డాక్టర్ గారు నేను కూడా మాట్లాడచ్చు, కానీ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోలీసుతో పాటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా వేస్తూ టీచర్లందరికీ కూడా అవేర్నెస్ తెచ్చే విధంగా మంచి కార్యక్రమం చేస్తే దాదాపు ఒక 40 నిమిషాలు మాట్లాడితే 25 నిమిషాలు నేను నిలబడినా. ఏ ఏ రకంగా సిగరెట్లలో కల్పిస్తున్నారు, చాక్లెట్లలో కల్పిస్తున్నారు, కొన్ని రకాలు గోర్లలో పెట్టుకుని పిల్లగాడు గోరు కొరుక్కుంటూ కొరుక్కుంటున్నట్టే ఉంటుంది, కానీ అందులో మాదక ద్రవ్యం ఉంటుంది. ఇవన్నీ గమనించాలని చెప్పారు. మాదక ద్రవ్యాలకు అలవాటైన వాళ్ళ బిహేవియర్ ఎట్లుంటుంది, రాత్రిపూట ఏ రకంగా ఉంటాడు, ఏ రకంగా నిద్రపోతాడు, ఏ రకంగా ఆకలి అవుతుంది అనేది ఒక సైకాట్రిస్ట్ చెప్పినట్టు వారు చెప్పడం జరిగింది. మరి మన దగ్గర కూడా సైకాట్రీ డిపార్ట్మెంట్ ఉంది. ఇంతకుముందు కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పారు, అలవాటు కాకూడదు, తప్పిపోయి అలవాటు అయినప్పుడు తల్లిదండ్రుల బాధ్యత మీరందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముఖ్యంగా తల్లిదండ్రులతో మీరు అనుబంధంగా ఉంటారు. వాళ్ళకి చెప్పాలి, పిల్లలను గమనించమని చెప్పండి. మీకు ఏదైతే ట్రైనింగ్ అయిందో అది మీరు ఆ తల్లిదండ్రులకు కూడా చెప్పండి. అప్పుడే మన పిల్లలకు అలవాటు కాకుండా ఉంటుంది. మన నేటి యువత, మనందరం కూడా చెప్పుకుంటూ ఉంటాం, నేటి బాలురే రేపటి పౌరులు. మరి ఇప్పుడే మనం చేయాలి. మా పీటీలు కూడా ఉన్నారు, స్పోర్ట్స్ వాళ్ళు ఉంటారు, అందరూ కూడా తప్పకుండా ఈ మాదక ద్రవ్యాల నివారణ కోసం సమిష్టిగా కృషి చేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. లేకపోతే ఎట్లయితే అంటే గంజాయి పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకొని వచ్చి స్టేషన్లో పెడితే స్టేషన్లోకి వెళ్ళి ఎత్తుకపోయిన కాలం చూసాం. పట్టుకొని వచ్చి స్టేషన్లో పెడితే స్టేషన్లోకి వెళ్ళి ఎత్తుకపోయారు, మళ్ళీ దొరకబట్టిరు, అది వేరే విషయం. అంటే ఈ రకంగా కొన్ని రకాల అలవాటు అవుతున్నారు, కొందరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. నేను మాత్రం Jagityal ప్రజలు గెలిపించిన ప్రజాప్రతినిధిగా ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి వాటిల్లో నేను ఏ డిపార్ట్మెంట్కి ఫోన్ చెయ్యా, తప్పిపోయి నాకు తెలియకుండా ఏదో బిజీలినప్పుడు వచ్చినా దాన్ని లెక్కగా తీసుకోవద్దు, దాన్ని మళ్ళీ నా దృష్టికి తీసుకురావాలని పోలీస్, ఎక్సైజ్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని నాకు తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని చేసిరు, ఇంకా గొప్పగా ప్లాన్ చేసిరు. కానీ వాతావరణ పరిస్థితులు బాగాలేవు కాబట్టి క్లుప్తంగా ముగించుకుంటున్నాం. ఇలాంటి సందర్భం మంచి కార్యక్రమం చేసి జిల్లాలోని ఉన్నతాధికారులు అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం అయినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మన బిడ్డలందరూ బాగుండాలని తప్ప వేరేది కాదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మిత్రులందరికీ ధన్యవాదాలు.